ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అనుష్ఠానాలు, కామ్యకర్మలు చాలా తెలియచేశాను మీ అందరికీ. సనాతన ధర్మ వైభవంలో ప్రస్థానత్రయం అనేటటువంటిది ఒక ఉత్కృష్టమైనటువంటి ప్రస్థానత్రయంలో దశోపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత అనేటటువంటిది మూడింటిని కలిపి ప్రస్థానత్రయము అంటారు. బ్రహ్మసూత్రాలు ఉపనిషత్తుల యొక్క జ్ఞానం లేనిదే బ్రహ్మసూత్రాలు అర్థం కావు. బ్రహ్మసూత్రాల్లో ఒక చిన్న సూత్రంలో అనంతమైన తత్వం నిండి ఉంటుంది, విషయం నిండి ఉంటుంది. సామాన్యులకు అది అర్థం కావవి. సంస్కృత పరిజ్ఞానంతో పాటు భగవత్ అన్వేషణ చేసేటటువంటి వారు మాత్రమే గ్రహిస్తారు. అన్యులకు చెప్పేంత వరకు అర్థమైనట్టే ఉంటుంది, కానీ అర్థం కాదు. ఒక చిన్న పదంలోని గంభీరమైన అర్థాలు నిండి ఉంటాయి. బ్రహ్మసూత్రాల్లో అతాతౌ బ్రహ్మ జిజ్ఞాస అని మొట్టమొదటి సూత్రం ఉంటుంది. ఈ అథ, ఆ తరువాత, ఏ తరువాత అనేటటువంటి కేవలము అత శబ్దానికి వందల పేజీల భాష్యం రాసినటువంటి వారున్నారు. అథ అని ఎందుకన్నాడు వ్యాస మహర్షి? కనుక అంత కఠినమైనటువంటి బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, దశోపనిషత్తులు, భగవద్గీత. అందుకని సరళంగా తత్వం అర్థం కావాలి, బ్రహ్మ విద్య అర్థమయ్యేటటువంటిది ఏదైనా ఉందంటే కేవలము భగవద్గీత మాత్రమే. ఈ ఒక్క భగవద్గీతను నువ్వు అధ్యయనం చేసి గ్రహించినావా, ఇక బ్రహ్మసూత్రాలు అయితేనేమి ఉపనిషత్తుల్ని మీకు అర్థమవుతాయి. ఎందుకని ఉపనిషత్సు యోగశాస్త్రి, బ్రహ్మ విద్య యోగశాస్త్రి శ్రీకృష్ణ సంవాది అని పలుకుతుంటారు ప్రతి అధ్యాయానికి. అలా మానవుడు యొక్క చిత్తవృత్తి నిరోధకాన్ని మనకు భగవద్గీత 18 అధ్యాయాల్లో చిత్తవృత్తులను ఎలా నివృత్తి చేసుకోవాలి అనేటటువంటిది మనకు వర్ణించి చెప్పినారు. కలియుగం ఇక 36 సంవత్సరాలు ప్రారంభమవుతుందన్న సమయంలో అర్జునుడికి యుద్ధ భూమిలో, కురుక్షేత్ర భూమిలో నిర్వీర్యమై పడిపోయినటువంటి అర్జునుని చూచి చెప్పినటువంటిది భగవద్గీత. ఏమయ్యా ఆ సమయంలో ఎందుకు చెప్పినాడు? అరణ్యవాసంలో ఉండేరు వాళ్ళు ఎంతో సమయం, అప్పుడు కూర్చొని ఉన్నారు, అప్పుడు చెప్పొచ్చు భగవద్గీత, కానీ చెప్పలా. సమయం సందర్భం వచ్చినప్పుడు మాత్రమే కృష్ణ పరమాత్మ అందించినాడు. అర్జునుణ్ణి దృష్టిలో ఉంచుకొని చరాచర ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా, ఇది మత గ్రంథం కాదు. భగవద్గీత అనేటటువంటిది మత గ్రంథం అని ఎవడైనా అన్నాడంటే వాడు పిచ్చివాడు. ఇది మానవాళి, ప్రతి మానవుడి కర్తవ్యాన్ని గుర్తు చేసేటటువంటిది, ప్రకృతికి పురుషుడికి మధ్య ఉండే సంబంధాన్ని చెప్పేటటువంటిది, మానవుడి యొక్క సమస్తమైనటువంటి కర్మలకు కారణమనేటటువంటి దాన్ని వెతికి చెప్పినటువంటి గ్రంథం ఇది. దేని ద్వారా మానవుడు పతనమవుతున్నాడు, అద్భుతమైనటువంటిది ఆ భగవద్గీత. సేనయోరుభయోర్మధ్యే, సైన్యం మధ్యలో కూర్చొని నిలబడి చెప్పినటువంటి ఆ యుద్ధం ఈనాటికి జరుగుతూ ఉంది. ప్రతి హృదయంలో, ప్రతి శరీరంలో. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యాభిధీయతే అన్నాడు. ఈ శరీరమే ఒక క్షేత్రము, నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. కనుక అలాంటి పవిత్రమైనటువంటి గ్రంథం భగవద్గీత. భగవంతుడు చెప్పినటువంటి బ్రహ్మ విద్య అని, గీత అనేదానికి అర్థము బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య ఎప్పుడు తెలుస్తుంది? త్యాగే నైకే అమృతత్వాయ మానసు. త్యాగం ద్వారానే మనకు పరతత్వం అర్థమవుతుంది, గ్రహించగలుగుతాం. త్యాగే నైకే అమృతత్వాయ మానసు. ఆ త్యాగమే ఇక్కడ మనకు త్యాగి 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 తాగి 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 తా భగవత్ రసాన్ని తాగటం, త్యాగం చేయటం, అరిషడ్ వర్గాలను గురించి చింతించి త్యాగం చేయటం.
కనుక అలాంటి పవిత్రమైనటువంటి భగవద్గీత అనేకమైన అంశాలు మీకు చెప్తుంది. ఏమిటండి ఎందుకు చెప్తున్నారు? అదే కదా మీ యొక్క అభిప్రాయము. అంటే కొంతమంది అడిగినారు, స్వామి భగవద్గీతలో ఒక శ్లోకం అన్నా మాకు రోజు చెప్తే బాగుంటుంది అని ఒక సలహా ఇచ్చారు ఒక వ్యక్తి. మంచిదే. కానీ పూర్వం నేను ఒక 5-6 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల క్రితమును యాక్టీవీలో భగవద్గీత 700 శ్లోకాలు కనీసం రికార్డింగ్ చేయటానికే 3 సంవత్సరాలు పట్టింది. దాన్ని టెలికాస్ట్ చేశారు వాళ్ళు. 5 సంవత్సరాల ప్రతిరోజు నిత్యం 6 నుంచి 6:30 వరకు ఒకరోజు ఉదయం పూట భగవద్గీత ప్రసారం చేసినాడు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా దాన్ని వీక్షించినారు. కొంతమంది చూడలేదు, కొంతమందికి తెలియదు. కానీ నా కర్తవ్యం మాత్రం భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని ఆ కృష్ణ పరమాత్మని ప్రేరణతో 700 శ్లోకాలు తెలియచేసిన. కానీ ఆ యొక్క క్యాసెట్లు ఏమైనాయో తెలీదు. ఆ యాజమాన్యం నాకు ఇచ్చింది లేదు, వాళ్ళే తీసేసుకున్నారు, కలిసిపోయింది. మరొక్కసారి ఆ భగవద్గీతను మీరు కూడా ఈ యొక్క యూట్యూబ్లో ప్రతిరోజు ఒక శ్లోకాన్ని చెప్పమని అర్థించినారు. ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్లో చూసేవారి సంఖ్య ఉంటే ఉత్సాహం ఉంటుంది మాకు కూడా. ఓ 10 మంది చూసినారనుకోండి, 10 మందికి ఎందుకు ఇంత ఖర్చు పెట్టి చేయటం అని అనిపిస్తుంది నాకు. అది ఎవరికైనా సాధారణం. కనుక మేము వింటాము, భగవద్గీత చెప్పండి అనేటటువంటి వారు ఎవరైనా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. ఈ ప్రోగ్రాం కిందే మెసేజ్ పెడతారు కదా, మీరు కామెంట్స్ పెడతారు కదండి. ఆ కామెంట్స్ పెట్టండి, మేము వినాలనుకుంటున్నామని. చూస్తాం ఎంతమంది వినాలనుకుంటున్నారు వారిని చూసి ఒక శుభముహూర్తాన నేను ఆ భగవద్గీతను ఒక్కొక్క శ్లోకాన్ని అందించే ప్రయత్నం చేస్తానని మనం చేసుకుంటున్నాను. అందరూ కూడా, ఎందుకంటే సనాతన ధర్మం నానాటికి ఎంత భయంకరమైన స్థితికి దిగజారిపోతుందో మీకు అర్థం కావటం లేదు. హిందువుల్లో ఐక్యత లోపిస్తూ ఉంది. పరమతాలు మనల మీద దండెత్తుతున్నాయి, చాప కింద నీరులాగా చేరుతున్నాయి. అయినా మన హిందూ సోదరులు చలనం లేదు. మన శాస్త్రాన్ని మనమే అధ్యయనం చేయకపోతే వారి యొక్క మాటల బురిడిలో పడి మనం ఉభయభ్రష్టత్వం పడుతాం. ఇలా ఇక్కడ తరించక అక్కడ తరించక జన్మను మనం వృద్ధా చేసుకున్న వారం అవుతాం. కనుక ప్రతి ఒక్కరూ భగవద్గీత కనీసం నిన్ను వేద వేదాంగాలు చదవమని చెప్తూ లేదు, అవి సాధ్యం కూడా కాదు. ప్రతి ఒక్కరు ఇప్పుడు వేదం కావాలనే బుక్ స్టాల్ అడిగామనుకో, ఏ పుస్తకం అనేది నీకు తెలియదు. కానీ భగవద్గీత భగవద్గీత ప్రతి భాషలోనూ లభిస్తుంది, ప్రతి పుస్తకాలయంలోనూ లభిస్తుంది భగవద్గీత. దాన్ని చక్కగా అధ్యయనం చేయండి. మహాపురుషులు ఎంతోమంది ఉన్నారు, వారి దగ్గర కూర్చొని ఆ గీతను అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని అనుష్ఠానం చేయండి. అనుష్ఠానం అంటే ఇక్కడ రెండు అర్థాలు వస్తాయి. ఒకటి పారాయణం చేస్తూ, మరొకటి ఆచరణ చేస్తూ. అనేకమైన అంశాలు చెప్తారు, కర్మరహస్యం చెప్తారు. ఆ కర్మ ఎలా చేయాలి అనేటటువంటి విషయాన్ని మీకు అందిస్తుంది గీత. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని చక్కగా మన జీవితానికి ఒక మంచి మార్గాన్ని ఏర్పరచుకోవాలి. ఎన్ని పుణ్యాలు చేస్తే ఈ మానవ శరీరం లభించింది. ఈ మానవ శరీరాన్ని కేవలము ఇంద్రియముల ద్వారా రసాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తున్నామే తప్ప ఆ పరమాత్మను గురించి మనం తెలుసుకోవటం లేదు. బీటెక్ చదివేవాళ్ళు, ఇంజనీర్ చదివేవాళ్ళు, సాఫ్ట్వేర్లు చాలామంది ఉన్నారు, భగవతత్వం తెలియదు వాళ్ళకి. అదే ఒక ముస్లిం సోదరుడు ఉన్నాడు, వాడు బాల్యంలోనే టోపీ వాడి యొక్క వేషధారణంతా వేసుకొని తిరుగుతాడు. కానీ ఒక హిందూ సోదరుడు కనీసం బొట్టు పెట్టుకునే దానికి కూడా సిగ్గుగా భావిస్తున్నాడు. వారి వారి మతాల్లో చెప్పబడినటువంటి విధి విధానాన్ని వాళ్ళు అనుసరిస్తున్నారు. ప్రతి ఆదివారం వాడికి చదువు వచ్చినా రాకపోయినా వాక్యాన్ని వినాలి అనేటటువంటి ఉద్దేశంతో చర్చికి వెళుతున్నాడు. నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? ఏం చేస్తున్నావు? కేవలము ఈ మాయా ప్రపంచంలో ఈ చరవాణిని పట్టుకొని ఆడుకుంటూ నీ జీవితాన్నంతా ధ్వంసం చేసుకుంటున్నావు, సమయాన్నంతా వృద్ధా చేసుకుంటున్నావు. ఆ వృద్ధా చేసుకునే వృద్ధాప్యఛాయలు శరీరం మీదకు వచ్చినప్పుడు నీ మనసు భయంకరంగా కలుషితం అయిపోయి ఉంటుంది. కృష్ణ రామ అనేటటువంటి స్థితిని కూడా కోల్పోతావు. కనుక సనాతన ధర్మంలో అతి ప్రధానమైనటువంటి గ్రంథం భగవద్గీత. చూడండి, అనేకమైన మతాలు ఉన్నాయి ప్రపంచంలో. ఏ మత గ్రంథానికి కూడా జయంతి లేదు, ఒక్క గీతా జయంతి ఉంది. ఇక ఏ మతానికి లేదు. విశ్వవ్యాప్తంగా ముస్లిమ్స్ ఉన్నారు, ఖురాన్ జయంతి లేదు, బైబిల్ జయంతి లేదు, ఒక్క గీతా జయంతి మాత్రమే ఉంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, నువ్వు హిందువుగా పుట్టినందుకు గర్వించాలి. అలాంటిది నువ్వు ఏ చేష్టలకు లోనై నీ జీవితాన్ని గందరగోళం చేసుకుంటున్నావు. కనుక భగవద్గీత వినాలి స్వామి అనేటటువంటి వారి కామెంట్ బాక్స్లో పెట్టండి, చూస్తాను ఎంతమంది చూస్తారు. తప్పకుండా భగవద్గీతను అందించే ప్రయత్నం చేస్తానని ఆశిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.